మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కుట్రపూరితమైన ఆలోచన విధానంతో నారా వారి నారా chandrababu నాయుడు గారి పాలన కొనసాగుతుంది. ఇందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగానికి సంబంధించి క్షేత్రస్థాయిలో రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడు నా సుధాకర్ గారి ఆలోచన విధానంతో జిల్లా స్థాయి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో జిల్లాలో ఎస్సీ విభాగానికి సంబంధించిన సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా గ్రామ స్థాయిలో నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గం స్థాయి, నియోజకవర్గం స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కీలకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగానికి సంబంధించిన శ్రేణులు జాన జగన్మోహన్ రెడ్డి సైనికులుగా పనిచేయడం జరుగుతుంది. ముందుకు ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఇదే ఉన్న ఇప్పుడున్న కుట్రపూరితమైన ఆలోచన విధానంతో పాలనలో మా మీద దాడులు జరుగుతున్న విధి విధానాలతో, దళితుల పైన దాడులు జరుగుతున్న విధి విధానాలతో, దళితులు ప్రశ్నిస్తే కేసులు విధించే విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారి పాలన మా దళితుల గొంతులు నొక్కడం జరుగుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల గొంతులు నొక్కడం, ప్రశ్నించిన వారిని గొంతు నొక్కడం జరుగుతుంది. ఇలాంటి పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి why SC విభాగానికి కార్యకర్తలందరూ కార్య సైనికులుగా ముందుకు కదలడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము ఈ సమీక్షలలో మొత్తము ఇరవై ఐదు జిల్లాలకు సంబంధించిన సమీక్ష నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ రాష్ట్ర అధ్యక్షులు అనంతపురం రాయలసీమ మొత్తం కంప్లీట్ చేసుకొని రేపు పొద్దున మొత్తం పదకొండు జిల్లాలు కంప్లీట్ అయిపోయి మొత్తం ఇంకొక జిల్లాలకు మొత్తం క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సమీక్షలు నిర్వహించడం జరుగుతుంది.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసీలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించినారు. మరి ఈ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలు సుధాకర్ బాబు గారికి మరియు అనంత వెంకటరామరెడ్డి గారికి, సాకే శైలజనాథ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎస్సీ ఎస్టీల పైన అనేకమైన దాడులు, దౌర్జన్యాలు. మరి ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా నడుస్తుందంటే మరి దానికి ఉదాహరణ నార్పల మండలం నార్పల గ్రామం చిన్న మిద్దెకుల్లాపై చేసిన పోలీసులు వ్యవస్థ చేసిన దాడే నిదర్శనమని తెలియజేస్తున్నాను. మరి మడకశిర ఎమ్మెల్యేపై ఏదో పోస్ట్ కామెంట్ పెట్టాడని అర్ధరాత్రి కాడ అరెస్ట్ చేసి మరి ఆయన్ని బట్టలు లేకుండా విచిత్రంగా కొట్టడము, మరి ఆ ఎమ్మెల్యే మడకశిర ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకుంటే కానీ క్షమించను, లేకపోతే నిన్ను క్రైమ్ కేసు కింద పెడతానని చెప్పి చిత్రహింసలు చేయడము చాలా దారుణము. ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తానని మీ ఇష్టానుసారంగా చేస్తున్నారు. రేపొద్దున ఇదే మీరు ఏదైతే ఏవైతే విత్తనం వేసినారో రేపొద్దున అది మహావృక్షమవుతుందని చేసి తెలియజేసుకుంటున్నాను.
అందరు చెప్పే న్యూస్ కాదు, సంథింగ్ డిఫరెంట్ ఉండాలి.
నా పేరు సాయిపోగు వీరేష్ బాబు, గుంతకల్ ఎస్సీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడిని. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాలకు చెంపపెట్టుగా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైజాగ్ నుంచి నర్సీపట్నం వరకు రోడ్ షో చేశారు. ఎవరైతే మీకు జీవో లేదు, దమ్ముంటే రా అని పిలిచిన వాళ్ళు వాళ్ళు దమ్ము చూపించుకునే పరిస్థితి లేక పక్కనకి వెళ్ళిపోయారు. మా జగన్మోహన్ రెడ్డి గారు అరవై రెండు కిలోమీటర్లు రోడ్ షో చేస్తూ అక్కడ వచ్చిన జనాన్ని చూసి మీ పంచెలు తడుచుకున్నాయి, తడిపించుకొని పక్కనకి వెళ్ళిపోయారు. మా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదైతే అడిగినారో జీవో జీవో చూపించాడు. ఐదు వందల ఎకరాల్లో హాస్పిటల్ కడుతుంటే, మెడికల్ కాలేజ్ కడుతుంటే జీవో లేదని ఎట్లంటారు? మీకు ఇంతకీ జనాలు ఓట్లేసి గెలిపించారా, లేకపోతే మీ అంతకు మీరు ఓట్లు గుద్దుకొని గెలిచారా? ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడతారా? ఒక ఒక ఉన్నతమైన హోదాలో ఉన్నారు, రాష్ట్ర శాసనసభలో మీరు స్పీకర్గా ఉన్నారు, మీరు ఛాలెంజ్లు విసురుతారా? మీరు రాగద్వేషాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఉండాలి ఆ సీట్లో కూర్చున్నప్పుడు. అది కూడా లేకుండా మీరు దమ్ముంటే రాండి, జీవో లేదని మాట్లాడతారా? జీవో లేకుండా ఎట్లా కడతారయ్యా? ఐదు వందల ఎకరాల్లో కాలేజీ కడుతుంటే కళ్ళు మూసుకుంటుంది ప్రభుత్వ అధికారులంతా అప్పట్లో. ఆ కాలేజ్ ఏమన్నా ఆషామాషిగా ఉంది, ఆల్రెడీ థర్డ్ ఫ్లోర్ వరకు వెళ్ళాయి బిల్డింగ్లన్నీ. కేవలం స్కెల్టన్ మాత్రం అంత పైకి వెళ్ళింది, గోడలు కడితే హాస్పిటల్ కంప్లీట్, అది మెడికల్ కాలేజ్. ఈ మాత్రం కూడా తెలియకోకుండా దమ్ముంటే రా దమ్ముంటే రా అన్నారు. ఇప్పుడు దమ్ము చూపించే వచ్చాడు. అరవై రెండు కిలోమీటర్లు ఏకదాటిగా రోడ్ షో, వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏమొచ్చినా ఆగకుండా. ఇంకొక ఆయన వర్షం మమ్మల్ని ఆపుద్దా వర్షం మమ్మల్ని ఆపుద్దా అని చెప్పి రోగం వచ్చి ఇంట్లో పండుకొని ప్రైవేట్ కాలేజీలో చూపించుకొని మళ్ళీ వచ్చి ఆ పీఠాపురంలో మీటింగ్ పెట్టినాడు. ఎవరో వచ్చి చెప్తే వాళ్ళ మాటలు నమ్మద్దని అంటున్నాడు ఆయన. మీ మాటలు నమ్మే జనాలు మోసపోయినారని చెప్పి రాష్ట్రం అంతా అనుకుంటుంటే మళ్ళీ నువ్వు ప్రత్యేకంగా వాళ్ళ మాటలు చెప్పి నమ్మద్దు, వీళ్ళ మాటలు చెప్పి నమ్మద్దు అంటే ఎవరు నమ్మరండి. డిప్యూటీ సీఎం pavan kalyan గారు బాగా గుర్తుపెట్టుకోండి, మీరేదో మీకు అవకాశం కలిసి వచ్చింది, మీ మీ వాళ్ళంతా గెలిచారు janasena తరఫున, బీజేపీ వాళ్ళంతా గెలిచారు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా గెలిచారో తర్వాత కథ. అయితే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ప్రజల ఆరోగ్యం బాగుండాలి. ప్రజల ఆరోగ్యం బాగుండాలంటే గవర్నమెంట్ వైద్యశాలలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉండాలి. ఇది దృష్టిలో పెట్టుకుంటేనే ఎవరైనా కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి చేసినట్లు. కానీ మీరేం చేశారు? ప్రతిదీ ప్రైవేట్ కాలేజీలు తెచ్చారు తప్పితే ఎక్కడైనా గవర్నమెంట్ కాలేజీలు తెచ్చిన దాఖలాలు ఉన్నాయా మీది? chandrababu నాయుడు గారు ముప్పై మూడేళ్ల పరిపాలనలో ఆయన ఏ పొద్దున్నా కానీ గవర్నమెంట్ కాలేజీలు తెచ్చాడా? అన్ని ప్రైవేట్ కాలేజీలు తెచ్చాడు, మెడికల్ కాలేజీలు. మా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి ఐదు కంప్లీట్ చేసి రెండు కంప్లీట్ అయ్యే స్థాయికి తెస్తే మీరు ఈరోజు జీవో లేదంటారా? సెంట్రల్ గవర్నమెంట్ అడగండి, మీరు కూటమిలో ఉన్నారు కదా, దేనికి జీవో ఉంది దేనికి జీవో లేదని. ఇలాంటి మాటలు ఎందుకు? మీ వయసు కన్నా విలువిచ్చి మీరు దాన్ని కాపాడుకుంటారో మీ మర్యాద, లేదంటే ఇలాంటి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుకుంటూ అబద్ధాలు మాటలు మాట్లాడుకుంటూ ప్రజల్లో జోకర్లు అవుతారేమో, మీరు ఆలోచించుకోవాలా. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తప్పు చేయలేదు, మీకు కాలం కలిసి వచ్చింది, మీరు ఎక్కారు అంతే, అంతకుమించి వేరే ఏం లేదు. రాబో రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు. మీరు ఏవైతే పీపీపీ మోడల్ అంటున్నారో ఆ పీపీపీ మోడల్ని పటాపంచలు చేస్తాం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడా లేదు, భారతదేశంలో సౌత్ ఇండియాలో అమలు చేయాలని చూశారు, కర్ణాటక, బెంగళూరు, తర్వాత చెన్నై, తర్వాత కేరళలో అమలు చేసేయాలని చూసారు. అక్కడ ఫెయిల్యూర్ అయింది పీపీ పీపీపీ మోడల్. ఇంత విజనరీ అయినా నీకు తెలియదా పీపీపీ మోడల్ ఫెయిల్యూర్ అయిందో లేదని? ఒకటే దిక్కు అని చెప్పి శాసనసభలో చెప్తావా? ఈ రాష్ట్రం గాడిలో పడాలన్నా అభివృద్ధి కావాలన్నా పీపీ మోడల్ అని చెప్తావా? అంటే నీ అన్యాయులు, నువ్వు నమ్ముకున్న వాళ్ళు వ్యాపారస్తులు మాత్రమే బాగుపడాలని చెప్పి పీపీపీ మోడల్ అంటావా? రెండు వందల కోట్లు ఒక హాస్పిటల్ ఖర్చు పెడితే ఆయన సంపాదించుకుంటాడు కానీ ప్రజలకు ఫ్రీగా ఎట్లా చూస్తాడు? ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా మీరు ఏమి అభివృద్ధి చేస్తారు, నేను విజనరీ అని చెప్తున్నారు. ఇవన్నీ కొద్దిగా దృష్టిలో పెట్టుకోండి. మీకు ఓట్లు వేసిన ప్రజలకి కనీసమన్నా కనీసం ఆరోగ్యాన్ని ఇవ్వండి చాలు. మీరు ఏమి ఇవ్వద్దండి, ఈ పథకాలు ఇవన్నీ ఇచ్చినా వేస్ట్, ఈకున్నా వేస్ట్. మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి హాస్పిటల్ పెట్టి. ఇంతకు మించి మిమ్మల్ని కోరేది ఏం లేదు. కూటమి నాయకులందరికీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్తుండేది ఒకటే, మా ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు కాలేజీలను ప్రైవేటు పరం చేయొద్దు. దీనికోసం మేము తొందరలో కోటి సంతకాల ప్రోగ్రాం మొదలుపెట్టాం. ఈరోజు మా గుంటకల్లో కూడా ఈరోజు పోస్టర్ రిలీజ్ చేశాం. అందువల్లనే మా ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాం రాలేకపోయారు అనంతపురంలో జరిగే ప్రోగ్రాంకి. ఎప్పుడైనా కానీ ఏదైనా అవసరం ఉందంటే జనాల్లోకి వచ్చే నాయకుడు, ఏకైక నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే మీలక కరోనా టైంలో దాబెట్టుకోలే, మీలక ఇక్కడ రాజకీయాలు జరుపుకోకున్నప్పుడు దాబెట్టుకోలే, మీకు అవసరం వస్తేనే బయటికి రాలే. ఎల్ల ఎల్ల వేళల ప్రజలకు అందుబాటులో ఉన్న ఏకైక మొగోడు జగన్మోహన్ రెడ్డి గారు. మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటాం. మా గుంటకల్లో మా వెంకటరామరెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యేని చేసుకుంటాం. జై jagan, జై జై jagan.